అందరికీ నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గం కౌన్సిల్ సమావేశానికి నాతో పాటు చైర్మన్, చైర్మన్తో పాటు వైస్ చైర్మన్స్, అలాగే కౌన్సిలర్లు అందరూ కూడా అటెండ్ కావడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ సమస్యలతో పాటు రాబోయే సంవత్సరం బడ్జెట్ ఏదైతే ఉందో, మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ బడ్జెట్లో పొందుపరచడం జరిగింది. దానికి అందరూ కూడా ఆమోదం తెలిపారు. అందరూ ఒకటే కోరుకున్నారు, అభివృద్ధి కావాలి. ఇన్ని రోజులు మేమందరూ వెనకబడిపోయాం, అభివృద్ధిలో మన ప్రాంతం బాగా వెనకబడింది అనేది అందరి అభిప్రాయం. నేను కూడా ఒకటే చెప్పాను, అందరూ సహాయ సహకారాలు కూడా తీసుకొని ముందుకు వెళ్దామని చెప్పాము. వాళ్ళందరూ కూడా సమ్మతించారు. చాలా సంతోషం. ఈరోజు నేను చైర్మన్ కూడా నా పక్కన ఉండడం, మంచి చేసుకుంటూ వెళ్దాం సార్ అంటే నిజంగా సంతోషం. అలాగే మా ముఖ్యంగా కౌన్సిలర్లు అందరికీ కూడా మేము ఇన్ని రోజులు అభివృద్ధిలో వెనకబడ్డాం, మాకు చాలా సమస్యలు ఉన్నాయన్నారు. నిజం అది. నేను కూడా వార్డులు తిరిగాను, చాలా సమస్యలు ఉన్నాయి. ఎక్కడికి పోయినా కూడా డ్రైనేజ్ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా ఉంది. ఏదేమైనా కూడా ప్రతి నెల కూడా ఏదైనా అవసరం ఉన్నప్పుడు మున్సిపల్ కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ మున్సిపాలిటీలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ముందుకెళ్దామని తెలియజేస్తున్నా.